Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృప చేత ప్రభు ఇంకొక రోజు నాకు ఇచ్చారండి. ఈ రోజు కూడా ఈ KRUPA VARTHA ఛానల్కి మీ అందరినీ ప్రేమపూర్వకంగా, హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఇదిగో మీరు చూస్తున్నారు, వాక్యాన్ని చూస్తున్నారు, మీరు బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను. ఇదిగోండి, మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ చేత్తో లైక్ కూడా చేయండి. ఎందుకు అంటే ఇవన్నీ అవసరం అంట. మరి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్ కొనసాగించబడాలంటే, ఇంకా ఈ వాక్యం అనేకులకు అందించబడాలంటే మరి అది ఎక్కువ సబ్స్క్రిప్షన్ ఉండాలంట, లైక్లు ఉండాలంట, కామెంట్లు ఉండాలంట. అది మీకు మీకు ఇష్టమైతే తప్పకుండా వీటన్నిటిని బట్టి మరి ప్రభు పేరిట నాకు సహాయం చేస్తారని నమ్మి మీకు వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ రోజు కూడా ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదో కీర్తన పదిహేనవ చరణంలో ఈ మాట రాయబడి ఉంది. నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములు చేయును. ప్రభు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినబడుతుందంటండి. రక్షణ పొందిన వారు దేవునికి ఉత్సాహ సునాదం చేస్తారంట, అనగా స్తుతి ఆరాధన చేస్తారంట, వారి ఆనందాన్ని తెలియజేస్తారంట, కృతజ్ఞత తెలియజేస్తారంట. వారిలో ఉన్న ఆ ఉల్లాసాన్ని అణుచుకోలేక పాటల ద్వారా, మరి ఆరాధన ద్వారా, కన్నీళ్ల ద్వారా దేవునికి తెలియజేస్తారంటండి. అది రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం. ఏమండి? ఆ రక్షణ అంటే ఏంటి అంటే, మరి రక్షణ పొందినోడికి మాత్రమే, అందులో ఆనందించేవాడికి మాత్రమే, దాన్ని కాపాడుకునే వాడికి మాత్రమే తెలుసు. రక్షణ తెలియనోడికి తెలియదు. చూడండి, ఈ లోకంలోని అనేక రకాల రక్షణలు ఉంటాయి. రక్షక భటులు, పోలీసులు ఉంటారు. మనకి ఏదైనా ఆపద వచ్చినా, మనకి ఏదైనా మరి దొంగల వల్ల కానీ, మరి శత్రువుల వల్ల కానీ, మరి ఏ విధమైన సమస్య వచ్చినా రక్షించడానికి వారు వెంటనే వస్తారు. ఒక్కొక్కసారి ఆలస్యం అవుతుంది. అన్ని స్థలాల్లో వాళ్ళు ఉండలేరు, వాళ్ళు మనుషులే కదా, అన్ని అందరినీ రక్షించలేరు. ఒకవేళ రక్షించే మాట అయితే ఇన్ని ఘోరాలు జరగవు, ఇన్ని విధాలుగా మనం పేపర్లోని, టీవీలోని మరి రకరకాలుగా వినం. వాళ్ళు రక్షక భటులు, పిలిస్తే వస్తారు, తప్పకుండా రక్షిస్తారు, వారికి చేతనైన సహాయం చేస్తారు. ఇంకా రక్షించే వాళ్ళు ఎవరంటే, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయిందనుకోండి, మరి అగ్నిమాపక దళం ఉంది, అగ్ని నుండి రక్షించేవాడు.
వాళ్ళు వస్తారు. వా అది కూడాను ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే కాలిపోయిన తర్వాత వచ్చి గోడలు పడేస్తారని ఒక అపప్రద వాళ్ళ మీద ఉంది. పాపం వాళ్ళు ఎంతో కష్టపడతారు, అగ్గితో పోరాడతారు, నిప్పుల్లోని ఉండే వాళ్ళని కాపాడతారు. కానీ వెంటనే రాలేరు. వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళు కూడా దేవుడు కాదు కదా. వాళ్ళకి తెలియపరిస్తే తెలియపరిచిన దాన్ని బట్టి వాళ్ళు సిద్ధంగా ఉంటారు ఎప్పుడు కూడా, వాళ్ళు వస్తారు. ఇక అలాగనే మరి ఆరోగ్య రక్షకులు ఉంటారు, డాక్టర్లు. వాళ్ళు మనల్ని మరి రోగాల నుండి, మరి వచ్చిన రోగాన్ని బాగు చేసి ఎంతో శ్రద్ధగా మనకు సేవ చేసి మందులు వేసి రకరకాలుగా చేస్తారు. కానీ మరి కా ఆ సమయంలో ఆరో అనారోగ్యం వచ్చినప్పుడు వాళ్ళు ఉండరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేకపోతే వాళ్ళైనా మన దగ్గరికి రావాలి. అలాగని ఈ దేశానికి రక్షణ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, మిలిటరీ. మరి వాళ్ళు కూడా మరి ఉంటారు. కానీ శత్రువు ఎట్నుంచో ఒకవైపు నుంచి లోపలికి వస్తాడు, చొరబడతాడు. మరి ఆ ఉగ్రవాదులు వచ్చి మన దేశంలో అమాయకులైన వారిని మరి రకరకాలుగా చంపడానికి ప్రయత్నం చేస్తారు. తర్వాత వాళ్ళు అలర్ట్ అవుతారు. ఇవన్నీ మామూలుగా భౌతికమైన రక్షణలు. కానీ ఇంకొక రక్షణ ఉంది, అది ఆత్మరక్షణ. ప్రతి మనిషికి ఆత్మ ఉంటుంది. ఈ శరీరము, మనసు లేదా ప్రాణము, ఆత్మ మూడు ఉన్నాయి. ప్రాణ ఆత్మ శరీరాలు అంటారు. ప్రాణం ఉన్నంత వరకే నీ శరీరానికి విలువ. ప్రాణం పోతే లేకపోతే ఆత్మ వెళ్ళిపోతే నీలో నుండి, దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో, మన్నైనది వెనుకటి వలె మన్నగును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు వెళ్ళిపోవును, మిగిలిపోయింది శవము, మట్టి. మట్టి ఆ మట్టిని తీసుకెళ్ళి మళ్ళా మట్టికి అప్పగించేస్తాం మనం. ఆత్మ ఎప్పుడైతే వెళ్ళిపోయిందో ఈ శరీరానికి విలువ లేదు, విలువ లేదు. మరి ఆత్మ నీలో ఉన్నంత వరకు ఆ ఆత్మను రక్షించుకోవాలి. ఆత్మ ఒకవేళ పాపం నువ్వు చేస్తే ఆ నీ పాపం వల్ల నీ ఆత్మ నరకానికి వెళ్తుంది. అదే నీ పాపం నుంచి విడిపించబడి నువ్వు కానీ ప్రభునందు విశ్వాసం ఉంచి ఎప్పుడైతే నీ పాపిని ఒప్పుకుంటావో నీ ఆత్మ రక్షించబడుతుంది. అందుకనే రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం అంటే నీకు ఇప్పుడు నరకము లేదు, ఇప్పుడు నీకు పాపము లేదు, నీలోని పాపము లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తీసేశారు. ఒక ఆయన అడిగాడు అపోస్తుడైన పౌలుతో, రక్షణ పొందుటకు నేనేమి చేయాలి అయ్యా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను అని అన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు అని ప్రభు ప్రభు మాటలు అపోస్తుడైన పౌలు ద్వారా మనకు తెలుస్తున్నాయి.
ఈ సమయంలో దేవుడు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే, నువ్వు రక్షణ పొందావా? రక్షణ పొందావా? ఇదిగో నేడే మిక్కిలి అనుకూలమైన సమయము, నేడే రక్షణ దినము అని వాక్యం చెప్తుంది. ఇగో హెబ్రీ పత్రికలోని ప్రభు ఏమంటారంటే, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసిన యెడల నువ్వు ఎలాగూ తప్పించుకుంటావు? ఇదిగో ఈ రోజే నీది, రేపు నీది కాదు. నిన్న వెళ్ళిపోయింది మంది కాదు, అది చెల్లని చెక్కు అయిపోయింది దాని డేటు. ఇగో రేపు వచ్చేది అది ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఈ రోజు ఏదైతే ఉందో నీ చేతిలో ఉన్న ధనం లాంటిది. ఈ రోజు దాన్ని ఉపయోగించుకోవచ్చు నువ్వు. ఇగో నీ ఊపిరిండగానే, దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకో, ఊపిరిండగానే ప్రభుని నమ్ముకో, రక్షణ పొందుకో, నీ ఆత్మను కాపాడుకో. ఇగో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము అప్పుడు నీలో నుండి వినబడుతుందంట. నీ గుడారం, గుడారం అంటే శరీరమే, ఇల్లని ఇల్లని అనే అర్థం వేరే ఉంది. మొదటి గుడారం అయితే ఈ శరీరమే. నీ గుడారములో నుంచి రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం. పేతురు పత్రికలో ఒక మాట మీకు చూపిస్తాను. పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు ఇదిగో చదువుతున్నానండి. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకే విశ్వసించుచున్నారు. మీ విశ్వాసమునకు కలుగు ఫలము అనగా ఆత్మరక్షణ పొందుచు చెప్ప సఖ్యము కాని మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. వింటున్నారా? దేవుని యందు ఇప్పుడు ఆయన మనం చూసామా? నిజం చెప్పండి, మనం ఎప్పుడైనా యేసు ప్రభువుని చూసామా? లేదు, చూడలేదు. ఈ వాక్యం చదివాం, వాక్యములో నుండి చూస్తున్నాం, విశ్వాసం ఉంచాం. ప్రభువా అవును నాయన, నువ్వు నా పాపముల నిమిత్తమే అని విశ్వాసం ఉంచాం. ఈ భూమికి వచ్చావని, రక్తం కార్చావని, ప్రాణం పెట్టావని, మరణించావని, సమాధి చేయబడ్డావని, మూడవ దినం తిరిగి లేచావని, మా కొరకు స్థలం సిద్ధపరచడానికి పరలోకానికి వెళ్ళావని ఎప్పుడైతే మనం నమ్ముతామో ఆ నమ్మకానికి కలిగిన ఫలమే, ఫలితమే రక్షణ. రక్షణ. అందుకని దేవుడు అంటాడు, ఆ ఫలాన్ని ఫలాన్ని ఆ రక్షణ పొందిన వారికి దేవుడు కొన్ని ఆశీర్వాదాలు రాశాడు. అదేంటంటే మొదటిగా ఆయన కీర్తనల గ్రంథము నూట నలభై తొమ్మిదో కీర్తన నాలుగో వచనంలో అంటాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడంటండి. నీకు నాకు రక్షణ అనే అలంకారాన్ని ఇస్తాడు దేవుడు. మనం రక్షించబడిన తర్వాత ప్రభు రక్షణ వస్త్రాలు మనకి ధరింపచేస్తాడు. మన శరీరం మీద రక్షణ వస్త్రాలు వస్తాయి. చూడండి, యెషయా గ్రంథము అరవై ఒకటి పదిలోని ఈ మాట రాయబడి ఉంది. యాజకుల పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణముతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. నీతి అను నాకు పైబట్ట ధరింపచేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇగో దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు. ఎందుకు రక్షణ వస్త్రాలు ధరించాడో తెలుసా నీకు?
చెప్తా వినండి. ఆదాము అవ్వ మహిమ శరీరాలతో ఉండేవారు వాళ్ళు. ఆదాము అవ్వ వస్త్రాలు లేవు, కానీ వాళ్ళకి దిగంబరుల సంగతి తెలియదు వాళ్ళకి. ఎందుకంటే మహిమతో నిండి ఉన్నారు వాళ్ళు, దేవునిలాగానే మహిమతో ఉన్నారు వాళ్ళు. ఆ మహిమ ఎప్పుడు పోయింది అని అంటే, ఎప్పుడైతే ఆ పండు తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు అనే దేవుని ఆజ్ఞను అతిక్రమించి పండు తిన్నారో వెంటనే వారిలో ఉన్న ఆ మహిమ తొలగిపోయింది. అప్పుడు వాళ్ళకి కన్నులు తెరవబడ్డాయి. ఎప్పుడైతే కన్నులు తెరవబడ్డాయో వాళ్ళు దిగంబరులు అని వారు గ్రహించారనంట. ఇప్పుడు చూడ్డానికి లోకమంతా మంచి మంచి బట్టలు, కోట్లు, సూట్లు, బూట్లు వేసుకొని తిరుగుతున్నారు. కానీ రక్షణ ఎవరైతే లేదో వాళ్ళందరూ దిగంబరులే. వాళ్ళందరూ వస్త్రాలు లేకుండానే కనబడుతున్నారు దేవునికి. ఇక్కడ దేవుడు మొదటిగా రక్షణ అనే వస్త్రాన్ని ధరింపజేస్తాడు. దిగంబరులమైన మనకు తన రక్షణ వస్త్రంతో కప్పుతాడండి. అది అలంకరణగా ఉంటదంట మనకి, గొప్ప అలంకారంగా మారుస్తాడంట దేవుడు మనకి. ఈ యొక్క సమయంలో దేవుడు కూడా గొప్ప అలంకారంతో ఉంటారు ఆయన. ఆయన ముఖం గురించి, ఆయన ఆయన ధరించుకున్న వస్త్రాల గురించి, ఆయన వేసుకున్న మరి ఆ యొక్క చెప్పుల గురించి, తల నుండి పాదాల వరకు ఉన్న ఆ వర్ణన మీరు కావాలంటే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో చదువుకోండి. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ఆయన రక్షణతో అలంకరిస్తాడు. రెండవది దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో, వీరందరూ రక్షణ అను స్వాస్థ్యమును పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? వింటున్నారా? వీరందరూ రక్షణ అనే స్వాస్థ్యము ఎవరైతే పొందారో, పొందబోతున్నారో వారందరికీ పరిచర్య చేయడానికి పంపబడిన ఆత్మలంట దేవదూతలు. అనగా నువ్వు రక్షణ పొందితే దేవుడు నీకు పరిచర్య చేయడానికి దేవదూతలు పంపిస్తాడంట. ఇంకో దగ్గర ఏం రాయబడిందో తెలుసా? తొంభై ఒకటో కీర్తనలో, మార్గంలో నిన్ను కాపాడుటకు ఆయన తన దూతలకు ఆజ్ఞాపించును, వారు నీ పాదములకు రాయి తగలకుండా తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. పరిచారకులుగా ఉంటారంట రక్షణ పొందినోడికి దేవదూతలు. అర్థమవుతుందా? ఆ రక్షణ అంటే దేవుని కుమారత్వం, రక్షణ అంటే పరలోక వారసత్వం, రక్షణ అంటే దేవుని చేత ముద్రించబడ, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడడం. ఆ రక్షణను పొందిన వారు రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం చేస్తారు. వారికేమో రక్షణ వస్త్రాలు దేవుడు ధరింపజేస్తాడు. వారికేమో దేవుడు పరిచారకులను ఇస్తాడు, దేవదూతల్ని పరిచారకులను ఇస్తాడు. ఇక మూడోది చూసినట్లయితే దేవుని యొక్క లేఖనాల్లోని నూట పదహారవ కీర్తన పన్నెండు పదమూడు చదువుతున్నానండి. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటిని బట్టి నేను ఆయనకి ఏమి చెల్లించెదను? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేస్తాను.
అర్థమవుతుందా? నువ్వు ఎప్పుడైతే రక్షణ పొందుతావో నీ ప్రార్థనకి శక్తి వస్తుంది, నీ ప్రార్థనకి ఒక విలువ వస్తుంది. ఎందుకు అనంటే నువ్వు దేవుని కుమారుడవు. నీ తండ్రికి నువ్వు ఏది అడిగినా నీ తండ్రి నీకు ఇస్తాడు. అందుకనే అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీ పరలోకపు తండ్రి మీరు అడిగిన వాటికంటే నువ్వు ఊహించిన వాటికంటేను మరి మంచి ఈవులను ఇస్తాడు కదా అని అంటారు. ఆ మన ప్రార్థన పరలోక ప్రార్థనలోని కూడా ప్రారంభించేది ఏం ప్రారంభిస్తామంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకొచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుతున్నట్లు భూమి అందును నెరవేరును గాక. నాయనా, మాకు కావలసిన మా అనుదిన ఆహారం మాకు దయచేయము. మేము మా ఎడల అపరాధములు చేయువారిని క్షమించులాగన మా అపరాధములు క్షమించుము. మమ్ము శోధనలోనికి తేక దుష్టు నుండి తప్పించుము. ఇవన్నీ తండ్రికి అప్పగించుకుంటున్న ప్రార్థనలు. ఎందుకనంటే కుమారత్వం వచ్చింది కాబట్టి. ఇగో రక్షణ పాత్రను చేత పట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు, అయ్యా నేను నీ రక్తంలో కడగబడిన వాడనయ్యా, నేను నీ కుమారుడనయ్యా, ఇగో నేను అడుగుతున్నానయ్యా అంటే నీకు వెంటనే వెంటనే దేవుని యొద్ద నుండి నువ్వు అడిగింది నీకు ఇవ్వబడుతుంది. అథారిటీ వస్తుంది రక్షణ పొందితే. ఈ యొక్క సమయంలో నువ్వు రక్షణ పొందావా? రక్షణ పొందనోడు కూడా ప్రార్థన చేసి పొందుకుంటున్నాడు కదా అని అంటావా? ఏమండి, ఒకేసారి ఒక బయట వ్యక్తి అడుక్కునేవాడు అనుకుందాం. అదే సమయంలో మీ అబ్బాయి ఇంట్లో నుంచి వచ్చాడు, బయట గుమ్మం దగ్గర ఆయన ఉన్నాడు, ఇక్కడ ఇంటిలోని ఈయనున్నాడు. వెళ్తూ వెళ్తూ నిన్ను డాడీ ఒక వంద రూపాయలు ఇవ్వండి అని అంటాడు. వంద రూపాయలు ఇస్తావు. బయట ఉన్నాడు, అయ్యా ఏదైనా ధర్మం చేయండి అంటాడు. ఆయనకి ఎంతో కొంత ఇస్తావు. ఈయనకి ఇచ్చావు, ఈయనకి ఇచ్చావు. ఇప్పుడు ఎవరికి అథారిటీ ఉంది? కొడుక్కి, కుమారుడికి, నీ కన్న బిడ్డకి. అర్థమవుతుందా? ఎవరైతే ఆయన అంగీకరించారో, దేవుని వాక్యం చెప్తుంది, ఎందరైతే తన్ను అంగీకరించారో వారందరికీ నీ దేవుని కుమారులగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని యోహాను ఒకటి పద్నాలుగులో మనం చదివాం. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇదిగో నిన్ను అలంకరిస్తాడు. ఇదిగో రెండో మాట ఏం చెప్తుందంటే, ఇదిగో నీకు పరిచారకులను దయచేస్తాడు. మూడో మాట ఏం చెప్తుందంటే, నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇగో నాలుగో మాట చూస్తున్నానండి, ఇగో కీర్తనల గ్రంథం ఇందాక చదువుకున్న మాట ఏమంటంటే, నీతిమంతుల గుడారంలో ఉత్సాహ సునాదం వినబడుతుంది. అంటే ఆరాధన చేసే యోగ్యత ఇస్తాడు. ఆరాధన చేసే యోగ్యత. నువ్వు ఆరాధన చేయడానికి యోగ్యత ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించాలి. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలనని తండ్రి కోరుకుంటున్నాడని యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ప్రభు రాయించారు.
ఆత్మతో నింపబడి ఆరాధన చేయాలి. ఆత్మ లేకుండా పెదవుల ఆరాధన, పాపములో ఉండి ఆరాధన, ఈ ఆరాధన ఎవరు అందుకోవాలి ఇప్పుడు? దేవుడు అంటాడు, ఎప్పుడైతే నువ్వు ఆరాధన చేయడానికి ఇష్టపడతావో ఇగో మరి అప్పుడు ఆ ఆరాధనకి శక్తి ఎక్కడి నుంచి వస్తుందంటే పరిశుద్ధాత్మ ద్వారా. ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆరాధించే కృపను నీకు దయచేస్తాడు రక్షణ పొందుకుంటే. అందుకనే దే ఈ చూసినట్లయితే నీతిమంతుల గుడారంలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం వినపడుతుంది. అందుకనే నువ్వు రక్షణ పొందుకున్నావా లేదా అని ఈ యొక్క మంచి వేళ నిన్ను దేవుడు ప్రశ్న వేస్తున్నాడు ఈ వాక్యము ద్వారా. ఒకవేళ ఇంకా రక్షణ పొందకలేదా, ఇగో ఇన్ని గొప్పతనాలు ఇంకా ఉన్నాయి చెప్పడానికి, కానీ సమయం సరిపోదు గనుక ముగిస్తున్నాను. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, రక్షణ పొందుకో, పరలోకపు వాసిగా మార్చబడు, రక్షణ పొందుకో, అలంకరించబడు, రక్షణ పొందుకో, నీకు పరిచారకులు ఏర్పరచబడతారు, రక్షణ పొందుకో, నీ ప్రార్థన వినబడుతుంది, రక్షణ పొందుకో, నీ ఆరాధన అంగీకరించబడుతుంది. రక్షణ ఉండాలి నీకు, నీ ఆత్మకు. ఇదిగో మన ఇంటికి రక్షణగా తలుపులు పెట్టుకుంటాం, ఇదిగో మన ఇంటికి రక్షణగా చుట్టూ ప్రహరీ గోడ నిర్మించుకుంటాం, పెద్ద పెద్ద తాళాలు వేస్తాం. అయినా సరే అయినా సరే ఏదో ఒక దొంగ ఎలాగో ఒకలా దూరుతూ ఉంటాడు. కానీ ఆత్మకు రక్షణ దేవుడు ఇస్తాడు కాబట్టి ఇక నీ ఆత్మని దొంగలించలేడు. ఆయన చేతిలో ఉన్నావు. చూడండి, ఈ చివరి మాట, ఈ మాట చెప్పి మీకు ముగిస్తాను. యోహాను సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి చదువుతున్నాం. నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపలేడు. ఎవరి గురించి? రక్షణ పొందిన వారి గురించి చెప్తున్నాడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు, ఆయన నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. దేవునికి స్తోత్రం. నువ్వు రక్షణ పొందితే ఇక నీ జోలికి సాతాను రాడు. నువ్వు పాపం చేస్తే వస్తాడు. నువ్వు రక్షణ పొందినా సరే నువ్వు పాపం చేస్తే మాత్రం వస్తాడు. నువ్వు పాపం చేయొద్దు, రక్షణ పొందు, నీ పరిశుద్ధాతను కాపాడుకో, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ పరువు రాకడికి సిద్ధపడు. అలాంటప్పుడు ఇక నీ జోలికి సాతాను రాడు. నువ్వు ఎప్పుడైనా అబద్ధాలు వాడినా, ఏదైనా పొరపాటు వల్ల నీ నీ వల్ల తప్పు జరిగినా, మనిషి కదా, మనుషులం కదా, జరిగిన ఇక్కడ వాక్యం ఈ మాట చెప్పి వెంటనే ముగిస్తానండి. చూడండి, దేవుని యొక్క లేఖనాలలో మనం పాపము లేని వారము చెప్పుకొని యెడల మనలో మనమే మోసపుచ్చుకొందుము, మరియు మనలో సత్యం ఉండదు. మనం పాపములను ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు అని మొదటి యోహాను పత్రికలోని తొమ్మిది పది వచనాలు మనకి చెప్తున్నాయి. అనగా ఒకవేళ నీ వల్ల పాపము జరిగిన వెంటనే ఒప్పుకో. నీ కొరకు ఒక ఉత్తరవాది ఉన్నాడు ప్రభు దగ్గర, నీ పక్షంగా ప్రార్థన చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ నీ పక్షంగా ప్రభువుకి విజ్ఞాపన చేసి, నీ పక్షంగా దేవుని దగ్గర ప్రార్థన చేసి నీకు క్షమి క్షమాపణ రావడానికి ఆయన మధ్యవర్తిగా ఉంటాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన రక్తము మనల్ని ప్రతి పాపము నుండి పరిశుద్ధపరుస్తుంది. అందుకనే రక్షణ పొందుకోవాలని ఈ యొక్క సమయంలో నేను నిన్ను బ్రతిమలాడుతూ హెచ్చరిస్తున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వెనుకట్లో దీవించును గాక. Praise the Lord. వందనాలండి.